రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రేపటి నుండి అన్ని పాఠశాలలకు ఒంటిపూట బడులు నిర్వహించనున్నట్లు మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ఉదయం 7:45 నుంచి పాఠశాలలు ప్రారంభమవుతున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు రేపటి నుండి అనగా శనివారం నుండి ఎండలను దృష్టిలో ఉంచుకుని ఒంటిపూట బడులు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన Uday News ద్వారా మాట్లాడుతూ ఒంటిపూట బడులు ప్రతిరోజు ఉదయం 7:45 నుండి మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహిస్తారని, మధ్యాహ్నం భోజనం కూడా పాఠశాలలోనే 11 తర్వాత నిర్వహిస్తారని తెలిపారు. అలాగే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు జరిగే పాఠశాలలో మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 5 గంటల వరకు తరగతులు నిర్వహిస్తారని తెలిపారు. ఈ నెల 15 నుంచి ప్రారంభమయ్యే ఒంటిపూట బడులు ఏప్రిల్ 23 వరకు కొనసాగుతాయని తెలిపారు. కావున మండలంలోని అన్ని పాఠశాలల్లోని వారు ఈ విషయాలను తల్లిదండ్రులకు తెలపాలని కోరారు. మరోవైపు 10వ తరగతి గ్రాండ్ టెస్టులు జరుగుతున్న సమయంలో పలు పాఠశాలల్లో ప్రతిరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. విద్యార్థులలో పబ్లిక్ పరీక్షల పట్ల ఆత్మస్థైర్యం పెంచడానికి గ్రాండ్ టెస్టులు ఉపయోగపడతాయని తెలిపారు. కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన యొక్క రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి వారి కోసం ఈ యొక్క నెల 3వ తేదీ నుండి ఈ రోజు వరకు అంటే 13వ తేదీ వరకు గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతోంది. మరి ఈ గ్రాండ్ టెస్ట్ను FA4గా పరిగణించమని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు సూచించున్నారు. మరి ఈ యొక్క టెస్ట్ నిర్వహించడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చెప్పాలంటే ప్రీ ఫైనల్ తర్వాత ఇది ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ అనేవి రెండు పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి ఒక గొప్ప సోపానంగా ఉపయోగపడతాయని చెప్పేసి భావించవచ్చు. తర్వాత మరి ఈ యొక్క మార్క్స్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మరి చదువుకుంటే ఇవే క్వశ్చన్స్లో చాలా వరకు మనకు పబ్లిక్ పరీక్షలకు ఉపయోగపడతాయని చెప్పేసి ఒక అభిప్రాయం, విజ్ఞుల యొక్క అభిప్రాయం. తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వేసవి తీవ్రత దృష్ట్యా ఈ నెల 10వ తేదీ నుండి వేసవి తీవ్రత దృష్ట్యా రాష్ట్రంలోని అన్ని యాజమాన్యాలు అనగా ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు యాజమాన్యాలోని అన్ని పాఠశాలలు అనగా ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత విద్యా సంస్థల్లో మరి ఒంటిపూట బడులు నిర్వహించడానికి మరి నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క నిర్ణయం దృష్ట్యా 10వ తేదీ నుండి మనకు రాష్ట్రం మొత్తం కూడా ఉదయం 7:40 పాఠశాలలు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహించబడతాయి. అలాగే 6 పీరియడ్స్ ఈ యొక్క సమయంలో ఉంటాయి. మరి 11:30 విద్యార్థులకు మధ్యాహ్న భోజనం నిర్వహించిన తర్వాత 12:30 పాఠశాల క్లోజ్ చేయబడటం జరుగుతోంది. కాబట్టి ఈ వేసవి తీవ్రత దృష్ట్యా మరి పిల్లలకు మరి చక్కటి మంచి భోజనం ఏర్పాటు చేయటం, మంచి నీటి వసతి ఏర్పాటు చేయటం, ఇలాంటి చర్యలు తీసుకోవటం వల్ల ఉపశమనం పొందుతారు విద్యార్థులు. ఈ విషయం పట్ల మరి పాఠశాల యాజమాన్యాలు, తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకుని పిల్లలకి మనం ఈ వేసవి తీవ్రతను తగ్గించడానికి ప్రయత్నం చేయాలి.